Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఆదివారపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. Morning Love Words ద్వారా మరొకసారి యేసు ప్రభు ప్రేమ గల మాటలు వినటానికి ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళటానికి సంతోషంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉన్నారా? మిమ్మల్ని బట్టి స్తోత్రాలు, యేసయ్యకే మహిమ, హల్లెలూయా. కీర్తన వందో కీర్తన నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మముల్లో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణముల్లో ప్రవేశించుడి, ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. కృతజ్ఞత అర్పణలు, కీర్తనలు, ఆయన నామానికి ఘనత, స్తుతి దేవుని మందిరములో ఉండాలని భక్తుడైన దావీదు ఆయన ఆవరణములో ఆయన సన్నిధుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు మందిరంలోకి వెళ్ళిన తర్వాత కృతజ్ఞత కలిగిన హృదయంతో ఉండండి. ఇంటి దగ్గరే ప్రిపేర్ అవుతారు కదా, కృతజ్ఞత అర్పణలు అంటే ఏదో ఒకటి దేవుడు మీకు చేసిన మేలును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించటానికి కృతజ్ఞతగా ఏదో ఒకటి మొక్కుబడి, మరి లేదా ఏదో ఒక సమర్పణ, ఏదో ఒక అర్పణ, ఏదో ఒకటి మీరు సిద్ధపరచుకొని ఉంటారు కదా. ఆ అర్పణలతో ఆయన సన్నిధికి, ఆయన గుమ్మములో మీరు అడుగు పెట్టండి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములోకి ప్రవేశించండి. అంటే పాడుకుంటూ రండి అని చెప్తున్నాడు. ఇంటి దగ్గర నుంచే పాడుకుంటా ప్రవేశించండి. అర్థమైందా? మందిరానికి వచ్చేటప్పుడు సనుగులతోనో, గొనుగులతోనో, నిరాశతోనో, నిస్పృహలతోనో, అర్థమవలా, ఎలాంటి మనసుతో మందిరంలోనికి రాగాకండి. మీరు వచ్చేటప్పుడు పాడుతా అంటే ఒకవేళ అలాంటి మనసు, అలాంటి పరిస్థితులు, ఎందుకంటే కుటుంబాల్లో ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక బాధలు అనేది ఉంటానే ఉంటాయి. ఆ బాధలను బట్టి, ఆ సమస్యలను బట్టి నీవు మందిరానికి వచ్చేటప్పుడు, ఆ దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు సంతోషంగా రండి అని చెప్తున్నాడు దావీదు. ఆనందంగా రండి. ఎందుకంటే మందిరంలోకి నువ్వు సంతోషంగా రాగలిగితే, కృతజ్ఞతతో నింపబడిన హృదయంతో, అర్పణలతో మందిరంలోకి నువ్వు కీర్తనలు పాడుచు నువ్వు రాగలిగితే, అక్కడ స్తుతించగలిగితే దేవుని నామానికి ఘనత ఉంటుంది. తర్వాత ఆ కీర్తనలో చెప్తాడు, ఆయన మేపు ప్రజలము, ఆయన పరిపాలించు ప్రజలము. కాబట్టి ఆయన ప్రజలం కాబట్టి మనకు కావలసిన ఆయనే చూసుకుంటాడు. కాబట్టి సంతోషంగా రండి, ఆనందంగా రండి, పాటలు పాడండి, పాటలు పాడండి. ఈ పాటలు మందిరంలో పాటలు పాడే విషయాల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది, కొంతమంది పాస్టర్లకే పాటలు పాడటం రాదు, డ్రమ్ము కొట్టడం రాదు, వాయిద్యాలు వాయించడం రాదు, మ్యూజిక్ల మీద చక్కగా పాటలు పాడటం రాదు, ఎంతకాలం సేవ చేసిన ఆరాధన చేయటం రాని సేవకులు ఉన్నారంటే ఇట్లాంటి వాళ్ళు సంఘాలు ఇక నిలుస్తాయా? ఇలాంటి సంఘాలు ఏవి నేర్చుకున్నారు, ఏవి నడు నడుపుతున్నారో అర్థం కాని పరిస్థితిలో ఉంటారు.
కొంతమంది పాటలు బాగా పాడతారు, కానీ సమయం లేదని అంటారు, సమయం చాలదంటారు. మందిరంలో సమయాన్ని పాటించడం మంచిదే, కానీ అందరూ పాడటానికి సమయం రాదు. కలిసి పాడండి అందరూ. ఒకళ్ళు పాడుతుంటే ఏకీభవించండి, స్వరం ఎత్తండి, కలపండి, సంతోషంగా చప్పట్లు కొడతా ఆనందంగా. ఎవరు పాడితే దేవుని పాట, వాళ్ళు అక్కడ నిలబడి పాడతారు, మనం ఇక్కడ కూర్చొని పాడతాం. ఏసయ్య వాళ్ళని చూస్తాడు, నిన్ను చూస్తాడు, అవునా కాదా? ఏసయ్య అందరినీ చూస్తాడు. కాబట్టి పాటలు పాడేటప్పుడు పిచ్చి పిచ్చి పాటలు పాడకాకండి. ఎందుకు ఆ మాట అంటానంటే, ఇప్పుడు రకరకాల పాటలు వస్తున్నాయి కదా, అవి వినటానికే అసహ్యంగా ఉంటున్నాయి, చూడటానికైతే ఇక ఆ వీడియోలు ఇంకా అసహ్యంగా చేస్తూ ఉన్నారు. సైతాను వేష భాషలతో కనిపిస్తూ ఉన్నాయి పాటలు. ఆత్మ సంబంధంగా, ఆత్మీయంగా, భావాలతో కూడిన, వాక్యపు భావాలతో కూడిన పాటలు పాడండి చక్కగా. ఆ పాటలో ఉన్న భావంతో సంఘంలో వాళ్ళు ఉజ్జీవింపబడాలి, సంఘంలో వాళ్ళు స్వస్థతలు పొందాలి, సంఘంలో వాళ్ళు ఉల్లసించబడాలి, పరిశుద్ధాత్మ అల్లాడుతూ ఉండాలి, దేవుని శక్తి దిగిరావాలి. అలాంటి పాటలు మీరు పాడండి, భావాలతో కూడిన పాటలు. కొంతమంది ఏమండి ఏ పాటలు పాడొద్దు, మా పాటలే పాడాలి అని అంటారు. ఇక అలాంటి సంఘం ఉందంటే ఇక మీ దరిద్రం, బావిలో కప్పల్లాగా ఉండాలని అనుకోవటమే, నేను చేసేది ఏం లేదు. పాట ఏదైనా ఆత్మ సంబంధంగా పాడే పాట. ఒక పాట పాడుతుంటే ఆత్మల్లో బలపడాలి, ఆత్మీయ ఆత్మలు ఎదగాలి, ఆత్మలు రక్షించబడాలి, అదా ఆ విధంగా ఉండాలి. ఒకసారి ఒక ప్రాంతంలో ఆదివారం చర్చిలో పాట పాడుతున్నారంట. పాట పాడుతూ ఉంటా ఆ సమయంలో ఒక అతను చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ ఉండి ఆత్మహత్య చేసుకోవటానికని ఒక నీళ్ళల్లోకి, చెరువులోకి దిగాడంట. చెరువులో దిగి చనిపోదామని ఆ కొద్దిగా లోతు నీళ్ళు వచ్చిందాక నడుచుకుంటూ వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత అప్పుడు ఆ మైకులో నుంచి ఒక పాట వినపడుతుందా ఉంట, ఏసన్న గారి పాట. ఏ పాట? నా దీపము ఏసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము అని పాట పాడుతూ ఉంటుంటే, దేవుడు వెలిగించిన దీపము ఆరిపోదా? దీపాన్ని వెలిగించింది దేవుడా? దేవుడు వెలిగించిన దీపాన్ని నేను ఆర్పుకోవటం ఏంది అని చెప్పి ఆ వ్యక్తి ఆ నీళ్ళలో నుంచి చిన్నగా మందిరం దగ్గరకు వచ్చి ఆ పాటలో ఉన్న భావాన్ని గ్రహించి వాక్యం విని రక్షించబడి దేవుని ఏమండి సన్నిధిలోకి రా నడిపించబడ్డాడు. అలా భావాలతో కూడిన, ఆత్మీయంతో కూడిన పాటలు పాడండి మందిరంలో. ఆ సంఘం ఉజ్జీవంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది.
నిన్ను బట్టి దేవునికి మహిమ వస్తుంది, ఘనత వస్తుంది. కాబట్టి మందిరంలో కృతజ్ఞత స్తుతులు ఉండాలి, మందిరంలో కీర్తనలు ఉండాలి, మందిరంలో దేవునికి ఘనత ఉండాలి. ఈరోజు నువ్వు వెళుతున్న మందిరంలో ఈ అనుభవాలను అనుభవించి దేవుని మహిమపరచుదువుగాక. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభు, నీ గొప్ప నామాన్ని బట్టి స్తోత్రాలు. ఈ ఆదివారం నీ సన్నిధికి వెళ్ళిన ప్రతి బిడ్డనాయన కృతజ్ఞత కలిగి కీర్తనలు పాడుచు నీకు ఘనత తెచ్చే బిడ్డలుగా నీ సన్నిధి నుండి కృప దయచేయమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.